అందరికీ నమస్కారం. Welcome to Neti Stree YouTube channel. Neti Stree easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. భయపడద్దు, అస్సలు భయపడద్దు. దేనికోసం అనుకుంటున్నారా? ఈ మధ్య స్ప్రెడ్ అవుతున్న ఫాల్స్ న్యూస్ చూసి ఎవ్వరూ భయపడద్దు. ఏంటా న్యూస్ అనుకుంటున్నారా? ఆల్ అబౌట్ కోవిడ్ వైరస్. సింగపూర్లో స్ప్రెడ్ అయింది, అక్కడ చాలా మంది చనిపోయారు. చైనాలో స్ప్రెడ్ అవుతుంది, చాలా మంది చనిపోయారు. మన భారతదేశంలో కూడా అలానే అవుతుంది అనేసి చాలా న్యూస్ అయితే మనం వింటున్నాం. న్యూస్ ఛానల్లో అలాగే సోషల్ మీడియాలో కూడా వింటున్నాం. అయితే ఎవరు భయపడద్దు, ఎందుకంటే భయమే సగం చంపేస్తుంది మనల్ని. అయితే ఎందుకు భయపడద్దు అంటున్నానంటే, చాలామంది డాక్టర్స్ ఈ విషయంనే చెప్తున్నారు. ఆల్రెడీ కోవిడ్ వైరస్ని తట్టుకునేటువంటి ఇమ్యూనిటీ మనలో బిల్డ్ అయింది. కోవిడ్ వైరస్ కూడా జలుబు, దగ్గు, జ్వరం లాంటివే అని చెప్తున్నారు. కాబట్టి ఎందుకు భయపడటం? అలా అని చెప్పి అసలు ఏం కేర్ తీసుకోకుండా ఉండొద్దు. ఎప్పుడు ఏ వైరస్ వచ్చినా రాకపోయినా కూడా మన లైఫ్ స్టైల్ అనేది హెల్దీ వేలో ఉంటే ఎటువంటి వైరస్ అటాక్ అయినా కూడా మన బాడీలో ఉన్నటువంటి రెసిస్టెన్స్ పవర్ వల్ల మనం తట్టుకొని నిలబడగలుగుతాం, అలాగే త్వరగా కోలుకుంటాం కూడా. అయితే ఎస్పెషల్లీ కోవిడ్ గురించి మాట్లాడుకుంటే మనం అందరం కూడా వెనక విన్నదే, చేసిందే అదే. మళ్ళీ మనం మంచిగా శానిటైజ్ చేసుకోవడం అండ్ మన లైఫ్ స్టైల్ అంటే ముఖ్యంగా ఆహారం, బయట జంక్ని పూర్తిగా మానే, ఇంట్లో చక్కగా శుభ్రంగా ఫ్రెష్గా వండుకొని తినండి. రైట్ అమౌంట్ ఆఫ్ ప్రోటీన్, మంచి మంచి వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా తీసుకోండి. అండ్ దీంతో పాటు బాడీని యాక్టివ్గా ఉంచుకోండి. చాలా మందిలో ఎందుకు వెయిట్ అయినా సరే లేదంటే ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఎందుకు వస్తున్నాయంటే బాడీ మూమెంట్ అనేది లేకపోవడం. యాజ్ ఎ హ్యూమన్ బీయింగ్ మనం ఎప్పుడూ యాక్టివ్గా ఉండాలి. సో ఫిజికల్గా ఒకే చోట కూర్చోవడం, ఒకే చోట పడుకోవడం అలా కాకుండా మీకు ఉన్న సిచ్యుయేషన్స్ని బట్టి బాడీని యాక్టివ్గా ఉంచుకోండి. దాంతోపాటు నిద్ర చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బాడీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏది చేసినా కూడా నైట్ నిద్రపోయినప్పుడు మనకి గ్రోత్ అనేది బాగుంటుంది. అలాగే మన లోపలున్న హార్మోనల్ హెల్త్ అనేది బెటర్ అవుతుంది. బాడీకి రిపేర్ అనేది ఎప్పుడు జరుగుతుంది అంటే అది నిద్రలో మాత్రమే జరుగుతుంది. కాబట్టి చక్కగా నిద్రపోండి. అండ్ ఈ మధ్య కాలంలో చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నారు హైడ్రేషన్. ఎస్, మన శరీరానికి తగినన్ని వాటర్ అనేది ఇవ్వటం చాలా ఇంపార్టెంట్.
కాబట్టి ఎవరూ కూడా at least 6 to 8 glasses of water, అంటే ఒక 2 and 2.5 litres water అనేది ఖచ్చితంగా, అంటే మినిమల్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ కూడా మీరు ఫాలో అయినప్పుడు మనకి ఎటువంటి వైరస్ ఒకవేళ అటాక్ అయినా కూడా మనం త్వరగా ఫైట్ చేసి త్వరగా రికవర్ అవుతాం అన్నమాట. సో ఇదేదో వస్తుంది అదేదో వస్తుంది అనేది కాకుండా మనం ఎప్పుడూ హెల్తీగా ఉండేలాగా మన లైఫ్ స్టైల్ని డిజైన్ చేసుకోవాలి. So proper food, good sleep, physical activity, hydration ఇవన్నీ కనుక మీరు ఫాలో అయితే హ్యాపీగా హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేయొచ్చు. Please take care, భయపడొద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కనుక వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.